దీనమ్మా.
ఈ రెస్టారెంట్కి నేను చాలాసార్లు వచ్చా, ఫుడ్ చాలా బాగుంది.
సార్ మీరేంటి ఇక్కడ? అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
హలో రాజా,
నమస్తే అండి.
హాయ్ అండి.
మీరు వస్తారని చెప్తే నేను స్పెషల్ టేబుల్ అరేంజ్ చేసేవాడిని కదా.
సర్ప్రైజ్ ఇద్దామని సడన్ గా వచ్చేసా. ఈ రోజు మా పెళ్లి రోజంట.
ఓ
మావిడ పొద్దున్నే చెప్పింది. ఏం ప్లాన్ చేద్దామా అని ఆలోచిస్తుంటే నువ్వు గుర్తొచ్చావు రాజా. డైరెక్ట్ గా మీ రెస్టారెంట్కి వచ్చేసాం.
Thank you. పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thank you so much.
Thanks Raja. పెళ్లి రోజు అన్నాం కదా, మరి డిస్కౌంట్ ఏమైనా ఉందా?
నాకు డివోర్స్ ఇప్పించారు కదండి, మీకు డిస్కౌంట్ ఇవ్వలేనా?
Love you Raja. Raja, ఏంటి ఫేస్ చూస్తుంటే చాలా ఉత్సాహంగా ఉన్నావు? సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టావా?
అదొకటే తక్కువ.
అదేంటి రాజా అలా మాట్లాడుతున్నావు, ఏమైంది?
మీరే చెప్పారు కదా టికింగ్ టైం బామ్ అని.
టిక్కింగ్ టైం బాంబా? ఓహో, నువ్వు పవి.
అంత సీన్ లేదులేండి, అంత రివర్స్ అయింది.
అంత రివర్స్ అయిపోయిందా? అఫ్ కోర్స్ నీకు ఆటోమేటిక్ అయిపోతుంది అనుకో. ఏం జరిగింది?
అది
ఆగు రాజా, ఈ లొకేషన్ కాదు, మా లొకేషన్ సెటప్ చేంజ్. అమ్మా, 1 ఇయర్లో ఇంత జరిగిందా?
మీరు నమ్మరు రావు గారు, నా మ్యాథ్స్ టీచరు 8th క్లాస్లో అడిగినట్టు చేతులు కట్టించి మరీ అడిగేసింది, ఆప్షన్ ఏ ఆప్షన్ బి అని.
అమ్మా,
దెబ్బకి బ్రెయిన్ బ్లాక్ అయిపోయింది.
<laughs> ఇన్ కేస్ పవి ప్లేస్లో నిషా ఉంటే నువ్వేం చేస్తావు?
నిషాకి ఇంత రియాక్ట్ అవ్వను సార్.
ఎందుకో? ఎందుకంటే నిషా మీ భార్య. భార్య ఎక్కడికి పోతుంది? తిట్టినా కొట్టినా ఇంట్లోనే ఉంటుంది కదా, ఎక్కడికి లేచిపోదు కదా. అందుకనే మగాళ్ళకి కొంచెం బలుపు. కానీ ఇక్కడ పవి అంటే ఓన్లీ ప్రేమ, వదిలేస్తే లేచిపోతుందని భయం. 50 మంది జంటలకి ఈ చేత్తోనే విడాకులిప్పించా. నేను చెప్తున్నా, లైఫ్ పార్ట్నర్ని అంటే భార్యని ఎప్పుడూ గ్రాంటెడ్ గా తీసుకోవద్దు, అంటే చులకనగా చూడొద్దు అని తెలుగు మీనింగ్. తీసుకున్నావే అనుకో, మన ఇల్లే తగలబడుద్ది. మన చంక మనం నాక్కోవాలి. పవి కావాలంటే తను చెప్పింది విను, పెళ్లి చేసుకో. పెళ్ళంటే ఇచ్చిపుచ్చుకోవటమయ్యా, తనకేం కావాలో ఇచ్చేయి.
పిల్లలు కావాలంటుంది సార్.
ఓన్లీ పిల్లలే కదా.
అవసరమా సార్ ఇదంతా? నన్ను చూడండి, నా జీన్స్తో ఇంకొకడు. అయ్య బాబోయ్, ఈ ప్రపంచం నాశనం అయిపోద్ది.
నిజమేనయ్యా, కరెక్ట్ గా చెప్పావు. నీలాంటి వాడు ఇంకొకడు భూమి మీద దిగి తిరుగుతుంటే అంతా ఆల్ అవుట్. కానీ ఏం చేస్తామయ్యా, అందరూ చేసేదే అది.
మీరేనా చెప్పండి సార్, రెండోసారి ప్రేమ అంటే ఓకే గానీ పెళ్ళి ఎలా వర్కౌట్ అవుతుందండి?
అవునా? నాతో రా,
మళ్ళీ ఎక్కడికి?
నీకు లైవ్ లో బిగ్ బాస్ చూపిస్తా. మా టీవీ బిగ్ బాస్ కాదు, మా ఫ్యామిలీలో మా ఇంట్లో big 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 boss చూపిస్తా. కమాన్ రా.
అడుగు, ఆ నా కొడుకే నా కొడుకు.
ఏంటి విష్ణు, ఎప్పుడు ఆ గేమ్సేనా? త్వరగా తినేసి పడుకో, రేపొద్దున నీకు ఫుట్బాల్ మ్యాచ్ ఉంది.
ఎందుకలా ఇరిటేట్ చేస్తారు? మీ పని మీరు చూసుకోండి.
అది కాదు నేను చెప్పేది. నిన్నే విష్ణు.
మీరు చెప్పింది కరెక్టే సార్, కొంచెం తేడాగా ఉన్నాడు. ఎప్పుడూ వాళ్ళ అమ్మతో గొడవపడుతూనే ఉంటాడా?
అది వాళ్ళమ్మ కాదు, వాళ్ళమ్మ అంటే నా మొదటి భార్య. వాడికి 11 ఏళ్ల వయసులోనే చచ్చిపోయింది.
I'm sorry రావు గారు.
నమస్కారం విష్ణు గారు, బాగున్నారా? ఇప్పుడు లోపల ఏం జరిగిందో ఎక్కడి నుంచో చూశాం సార్, 70 mmలో. ఏంట్రా చెత్త నా కొడక, అమ్మతో అలాగే మాట్లాడతారా? రేయ్, నువ్వు విసిరింది నా జేబులోంచి వచ్చిందిరా. ఇలాంటి పిచ్చ పిచ్చ నాటకాలు ఆడావంటే నా కొడక నిన్ను ఫుట్బాల్ ఆడతాను.
ఫస్ట్ తన అమ్మ కాదు, సెకండ్ ఈ వయసులో ఏం ఫుట్బాల్ ఆడుతావో నాకు తెలీదు, లైట్ తీసుకో ఓకేనా?
చూసావుగా, లైట్ తీసుకోవాలంట. 3 ఏళ్ల క్రితం నేను మీరాని కలిశాను. పెళ్లి చేసుకుందాం అనుకుంటే పెళ్ళీడుకొచ్చిన కొడుకును పెట్టుకుని నీకు పెళ్ళేంటా అని అందరూ ఎక్కిరించారు. నిజానికి మావాడికి కూడా వాళ్ళమ్మ ప్లేసులో ఇంకొకళ్ళని పెట్టుకుంటే నచ్చదు రాజా. అందరినీ కాదని నేను ఎందుకు పెళ్లి చేసుకున్నానో తెలుసా? నా కోసం. అవునయ్యా, నా మొదటి భార్య చాలా మంచిది. ఏదో ఆరోగ్యం బాగోలేక క్యాన్సర్ కంటే పెద్ద జబ్బొచ్చి చచ్చిపోయింది. మొదట్లో వాడు చాలు నాకు, వాడిని చూసుకుంటూనే బతకొచ్చు అనుకున్నా. తర్వాత వాడి పనే వాడు చూసుకోవటం మొదలుపెట్టాడు. నాకు చాలా ఒంటరి అనిపించిందయ్యా. ఒంటరితనం స్లో పాయిజన్ లాంటిది. అది మనకు తెలియకుండానే లోపల మనల్ని తినేస్తుంటుంది రాజా. నా వల్ల కాలేదు రాజా, పెళ్లి చేసుకున్నా. ప్రతిరోజు ఇంటికి వచ్చాక వాడిని చూసుకుని, మీరాని చూసుకుని హ్యాపీగా పడుకోవాలి. వాళ్ల కోసం నేను కష్టపడతాను, హ్యాపీగా ఉంటాను. అది చాలు రాజా నాకు. రాజా, ఒంటరితనం అంటే మనకి తోడు లేకపోవటం కాదు, మనం దేనికోసం బతుకుతున్నామో తెలియకపోవటమే. వెధవ జీవితానికి పర్పస్ ఉండాలి రాజా. నాకు వాళ్ళిద్దరు, నీకు పవి. పెళ్లి పిల్లలు లేకపోతే ఇంక లైఫ్లో ఏముంటుంది రాజా? తెల్ల రవ్వ ఉప్మా తిన్నట్టుంటుంది. బోరింగు బ్రతుకు రాజా. అప్ అండ్ డౌన్స్ ఉండాలయ్యా, అప్పుడే లైఫ్ చాలా బాగుంటుంది. రెండో పెళ్లి ఎలా వర్కౌట్ అవుతుంది అన్నావు కదా, అది వర్కౌట్ అవ్వదు. మనం వర్కౌట్ చేయాలి. ఓకేనా? ఓకేనా రాజా?
We'll have good life together. Super. Thank you, thank you, thank you, thanks bro.
ఇప్పుడే చరణ్ పవికి ప్రపోజ్ చేశాడు, తను ఒప్పుకుంది కూడా. What a beautiful moment కదా. Congratulations guys. మర్చిపోయాను, వాళ్ళిద్దరూ యుఎస్కి వెళ్తున్నారు. వెళ్ళి వెళ్ళగానే పెళ్లి చేసుకుంటారంట.
కమాన్ వైషు, ఫోన్ ఎత్తు. నా కరెంట్ రిలేషన్షిప్ స్టేటస్, నా మంచం మీద అడ్డంగా ఒక్కడనే పడుకోవటం.
జాగ్రత్త బాబు.
పవి, నువ్వు నిజంగానే యుఎస్కి వెళ్ళిపోతున్నావా? ఆ రోజు నువ్వు సడన్గా పెళ్ళనేసరికి కన్ఫ్యూజ్ అయ్యాను. నాకు కొంచెం క్లారిటీ వచ్చే వరకు ఆగలేవా?
చాలా లేట్ అయింది విక్రమ్. అయినా లవ్ చేసిన వాళ్ళని గ్రాంటెడ్గా తీసుకోవటం నీకు అలవాటే కదా.